అమెరికాకి ఇరాన్ దేశం ఓ హై వోల్టేజ్ వార్నింగ్ ఇచ్చింది. అయితే అది డైరెక్ట్ గా కాకుండా ఇండైరెక్ట్ గా తమకి ఉన్న ఆయుధ సంపత్తిని ప్రదర్శిస్తూ ఓ వీడియో రిలీజ్ చేసింది. అందులో ఇరాన్ పోగు చేసుకున్న మిసైల్స్, ట్యాంకర్స్ అన్ని ఉండగా ఇప్పుడే ఎందుకు ఇలాంటి వీడియో బయట పెట్టిందంటే న్యూక్లియర్ ప్రోగ్రామ్ పై అమెరికా ఇరాన్ కి డెడ్ లైన్ పెట్టింది. రెండు నెలల్లోపు కుదుర్చుకోవాలని హుకుం జారీ చేసింది. అంతేకాదు, బుధవారం అమెరికా ఇంటెలిజెన్స్ విభాగం అధిపతి తులసి గబ్బార్డ్ ఇరాన్ ఇంకా అణ్వాయుధ తయారీ కోసం ట్రై చేస్తుంది అంటూ ఓ ప్రకటన చేశారు. ఇక ఆ ప్రకటన వచ్చిన గంటల్లోపే ఈ వీడియో రిలీజ్ చేసింది. అది అందుకు ఆ టైమింగ్ కి ఇప్పుడు ఇంపార్టెన్స్ ఏర్పడింది.
మాతో పెట్టుకోకు America. Iran high voltage warning. Iran అణు ఒప్పందంపై అమెరికా అధ్యక్షుడి అల్టిమేటం నేపథ్యంలో ఇరాన్ తాజాగా ఓ వీడియో రిలీజ్ చేసింది. ఇరాన్కి ఉన్న missiles, land attack, Haj Qasims, Kheibar Shekans తో సహా మొత్తంగా ఇరాన్ దగ్గరున్న ఆయుధ బలం తెలియజేయడమే ఈ వీడియో ఉద్దేశంగా కనిపిస్తోంది. Iran high level commanders Hosseini Bagheri, aerospace commander Amir Ali ఓ topless జీప్లో ప్రయాణిస్తూ ఈ ఆయుధాలను చూస్తుండడం ఇందులో ఉంది. ఇరాన్ పర్వత ప్రాంతాల్లో నిర్మించిన ఓ బంకర్ టైప్ నిర్మాణంలా ఇది కనిపిస్తోంది. పొడవైన సొరంగాలు, గుహల్లో ఇరాన్ ఆయుధాలను భద్రపరచగా ఇతర దేశాలకు, ప్రత్యేకించి అమెరికాకి తమ శక్తిని చూపించడమే ఈ షోడౌన్ వీడియో టార్గెట్ అని అర్థమవుతోంది. ఓవైపు యెమెన్లో హౌతీలపై అమెరికా సైన్యాలు భీకరంగా విరుచుకుపడుతున్నాయి. హౌతీలకు మద్దతిస్తే ఇరాన్పై కూడా దాడి చేస్తామంటూ అమెరికా అధ్యక్షుడు ఈ మధ్యనే ప్రకటించారు. అంతేకాదు, ఇరాన్తో న్యూక్లియర్ డీల్ కోసం కూడా డెడ్ లైన్ పెట్టారు ట్రంప్. ఇరాన్ ఇప్పటికీ అమెరికాతో ఒప్పందం కుదుర్చుకోవడానికి సిద్ధంగానే ఉన్నట్టు చెబుతోంది. ఈ నేపథ్యంలో తాజా వీడియో విడుదల ప్రాధాన్యత సంతరించుకుంది.